ఒక్క క్షణం ఆలోచించి మరలా మందు కొట్టడం ఎందుకు, మరలా బండి ర్యాష్‌గా డ్రైవ్ చేయడం ఎందుకు, ఇంటికి వెళ్ళిపోదాం రా అని ఇద్దరు కూడా ఒక నిబంధనకు వచ్చి, ఒక ఆలోచనకు వచ్చి సైలెంట్‌గా ఇంటికి వెళ్ళుంటే, వాళ్ళు ఉదయం నుండి నాలుగు సార్లు తాగారటండి. ఆ ఇద్దరు కుర్రలు ఉదయం నుండి నాలుగు సార్లు తాగారట. నాలుగు సార్లు తాగి రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత కుటుంబములో విషాదం, రాష్ట్రంలో కూడా విషాదం. ఒక్క క్షణం ఆలోచిస్తే చాలా మంది బ్రతుకులు బ్రతుకుతాయి. అంతే కదండి. మనిషి ఒక్క క్షణం ఆలోచన కుటుంబాన్ని నిలబెడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఒక్క క్షణం, ఒక తప్పు చేసే ముందు ఒక్క క్షణం ఆలోచిస్తే, ఒక క్రైస్తవుడైనా, లోకంలో ఉన్నవాడు ఎవడైనా సరేను, తప్పు చేస్తున్నప్పుడు ఒక్క క్షణం ఆలోచిస్తే, నేను ఇది చేస్తున్నాను కదా, నా కుటుంబం ఏమైపోద్ది, నా పిల్లలు ఏమైపోతారు, నేనేమైపోతాను, నా తర్వాత తరం ఏమైపోద్ది అని ఆలోచిస్తే, ఒక్క క్షణం ఆలోచిస్తే, ప్రియమైన దేవుని పిల్లరా, ఆ కుటుంబంలో విషాదం ఉంటుందా?